నూజివీడు నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంఘీయుల కార్తీక మాస వన సమారాధన కార్యక్రమము చైతన్య గార్డెన్స్ నందు ఆదివారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ కమ్మరి పార్వతి హాజరయ్యారు. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ ఆచార్య మోహనరావు శర్మ ఆధ్వర్యంలో విశ్వకర్మ వ్రత పూజా కార్యక్రమంను సామూహికంగా నిర్వహించడం జరిగింది. అనంతరం చైర్పర్సన్ కె పార్వతమ్మ మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణులు అందరూ కలిసి ఏకతాటిపై ఉండాలని, పంచవృత్తులకు సంబంధించిన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మోడేపల్లి నాగు, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు పావులూరి హనుమంతరావు, బ్రహ్మశ్రీ భవిరి రవి, ఆంధ్రప్రదేశ్ కార్పెంటర్ అసోసియేషన్ అధ్యక్షులు తాటికొండ రంగబాబు, విజయవాడ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు Brahmasri Gotti Srinivasa Chakravarthy, Forum for Democracy AP convener doctor Kothapalli సత్యనారాయణలు పాల్గొన్నారు.
విరాట్ విశ్వకర్మణ ఆవాహయామి. ఓం భోహ స్వరాట్ విశ్వకర్మ ఆవాహయామి. ఓం స్వహ సామ్రాట్ విశ్వకర్మ ఆవాహయామి. ఓం భూర్భువ స్వహ పరమాత్మ విశ్వకర్మణ ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం సద్యో జాతం ప్రపద్యామి, సద్యో జాతే నమో నమః. భవే భవనాథ భవ భవస్వాం భవద్భవాయ నమః.
పెద్దలకు, ఈ కార్తీక వన సమారాధనకు చేసిన నా విశ్వ బ్రాహ్మణ జాతి మహిళలకు, పురుషులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ స్టేజ్ పైన ఉన్న వాళ్ళు పెద్ద కాదు, కింద ఉన్న వాళ్ళు చిన్న కాదు, మనమంతా ఒకటి. ఇది మన కుటుంబం, మన విశ్వ బ్రాహ్మణ కుటుంబం, అది గుర్తించుకుందాము. దాదాపుగా రాష్ట్రంలో 25 లక్షల జనాభా అని చెప్పుకుంటున్నాము, కానీ ఎక్కడ వెనకబడుతున్నాము అది ఒక్కరు గుర్తించుకోండి, ప్రతి ఒక్కరు గుర్తించుకోండి. ఒక్క ఊర్లో 4-5 ఇండ్లు ఉంటాయి, మన వాళ్ళు దగ్గర 10 ఇండ్లు ఉంటాయి. ఒక్కరంటే ఒకరికి పడదు. పురుషులనైతే కొంచెం కలుస్తూ ఉంటారు, మహిళలు చాలా తక్కువగా కలుస్తారు. అలాంటి వాళ్ళు ఈరోజు ఈ వన సమారాధన రోజు ప్రతి ఒక్కరూ మండలం అంతా, ఈ చుట్టుపక్కల మండలాలంతా ఇంతమంది కలిసి మనం అందరం కూర్చొని ఒక చోట కలిసి కట్టుగా భోజనాలు చేసి మన ఏంటి, మనమేంటి, మన సమస్యలేంటి మాట్లాడుకుంటూ ఎంతో హ్యాపీగా గడపవలసిన ఈ వన సమారాధన రోజు మనం అందరం గుర్తుంచుకోవాలి. మళ్ళీ ఎప్పుడొస్తుందా ఇలాంటి రోజు అనేది. అలా ప్రతి సంవత్సరం మనమంతా కలిసి ఒక వన సమారాధన చేసుకుంటూ మన విషయాలు కానీ ఒకరికొకరు తెలియజేసుకుంటూ మాట్లాడుకుంటూ మనమంతా కలిసి ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.